Mystic vibration numerology. Date of బర్త్లో dates importance ఎంత ఉంటుందో, డేట్ ఆఫ్ బర్త్కి తగ్గ పేరుని సెలెక్ట్ చేసుకోవటం కూడా అంతకు మించిన ఇంపార్టెన్స్ కలిగి ఉంటుంది. ఖచ్చితంగా చెప్పాలి అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ సిగ్నిఫికెన్స్ వేరు, పేరులో ఉన్న నెంబర్స్ సిగ్నిఫికెన్స్ వేరు, క్యాలెండర్లో కనపడే నెంబర్లు వేరు, డేట్ ఆఫ్ బర్త్లో కనపడే నెంబర్లు వేరు, మనకి పేరు లెక్కించడంలో వాడుకునే నెంబర్లు వేరు. డీటెయిల్గా చెప్పాలి అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్ల speed, velocity, influence hundred percent ఉంటుంది. వేరే క్యాలెండర్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం క్యాలెండర్లో డేట్స్ చూసుకుంటాం. అంటే సపోజ్ టూ థౌజండ్ టెన్లో పుట్టిన వాళ్ళు లెవెన్లో పుట్టినప్పుడు చూసుకుంటే కనుక టూ థౌజండ్ టెన్ క్యాలిక్యులేషన్స్ లెవెన్లో ఉండవండి. అలాగా ఆ క్యాలెండర్లో నెంబర్స్ ఫ్రీక్వెన్సీ తక్కువ, స్కోప్ తక్కువ, వెలాసిటీ తక్కువ. రెండు ఎలా ఈక్వల్ అవుతాయి మీకు? డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్, క్యాలెండర్లో నెంబర్స్ రెండు ఈక్వల్ కావు. అలాగే పేర్లో అక్షరాలకి ఇచ్చే నెంబర్స్ వేరు. ఏకి కానివ్వండి, బీకి కానివ్వండి, వైకి కానివ్వండి, ఎక్స్కి కానివ్వండి, whatever it may be, ఏ నెంబర్లు అయితే ఇస్తామో ఆ నెంబర్లు వేరు. అటువంటి నెంబర్లని అన్నిటినీ కట్టకట్టేసినప్పుడు ఒకదాని వెలాసిటీ ఇంకో దానికి సరిపడదు, ఫలితం నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మంచి జరగాలని మనం చేసుకునేటటువంటి name సెలెక్షను ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడట్టుగా లేకపోతే ఆ పేరు ఖచ్చితంగా రివర్స్లో పనిచేస్తుంది. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. అద్భుతమైన నెంబరు అనుకునే ఇరవై ఏడు కానివ్వండి, అద్భుతం అనుకున్న తొమ్మిది అయినా సరే రివర్స్లో పనిచేస్తుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు ఏ లెక్కలో ఉన్నాయి, క్యాలెండర్లో ఆ నెంబర్లు ఏ లెక్కలో ఉన్నాయి, మన పేర్లో ఆ నెంబర్లు ఏ లెక్కలో ఉన్నాయి, వీటికి ఏమన్నా సామీప్యం ఉందా, మ్యాచ్ అవుతున్నాయా, లేకపోతే ఫిక్స్ చేస్తున్నామా, ఎంతలో ఫిక్స్ చేస్తాం, ముప్పయా, నలభయా, యాభైయా? ఇది చూసుకోకపోతే అద్భుతమైన కుబేరుడి స్పెల్లింగ్ కూడా వర్స్ట్గా తయారవుతుందండి. మహాలక్ష్మి లాంటి పేరు కూడా జ్యేష్ఠలక్ష్మి అవ్వక తప్పదు. సో దీన్నే మనము name సెలెక్షన్ క్రైటీరియా అంటాం. అసలు ఒక డేట్ ఆఫ్ బర్త్కి ఎటువంటి name కావాలి అనే దాని మీద రకరకాల సిద్ధాంతాలు అయితే ఏం లేవండి. ఒకటే క్వాలిఫికేషన్, name వెళ్ళి డేట్ ఆఫ్ బర్త్కి సరిపడాలి. మీ ఇష్టమో నా ఇష్టమో ఉండదు అక్కడ, సరిపడాలి. అప్పుడే మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు, అప్పుడే మీ పేరు ఐడెంటిఫై అవుతుంది, అప్పుడే మీ పేరు మీకు అన్నీ ఇవ్వగలదు. ఒకే పేరు ఒక వ్యక్తికి పాజిటివ్ ఇచ్చి ఒక వ్యక్తికి నెగిటివ్ ఇవ్వటం వెనకాల ఉన్న అర్థం ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.